నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, చాలా మంది రాహు కేతు అనగానే భయపడిపోతూ ఉంటారు. మళ్ళీ రాహు ఈ ఇరవై మూడు తారీఖు నవంబర్ ఇరవై మూడు తారీఖు మారబోతున్నాడు, నక్షత్రం మారబోతున్నాడు అని విన్నాము. రాహు కేతు అనగానే ఎలాంటి నంబర్స్ వస్తాయి numerology ప్రకారం, ఎవరికి ఎలాంటి ప్రభావం ఉంటుంది ఈ చేంజెస్ వల్ల, ఒక్కసారి తెలియజేస్తారా సార్?
ముఖ్యంగా మనము numerology సైడ్ చూసుకుంటే కనుక ఈ నంబర్కి రాహు అంటే ఫోర్ నంబర్ తీసుకుంటుంది, కేతు అంటే సెవెన్ నంబర్ తీసుకుంటాడు. ఇక్కడ ప్రభావం తీసుకుంటే గన్ షాట్గా ఉంటుంది. ఇక్కడ ఎట్లాంటి గన్ షాట్ ఉంటుందంటే, ఒక నంబర్ని మనం యూజ్ చేసుకుంటున్నాం అనుకోండి, మొబైల్ నెంబర్లు కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్లు కావచ్చు. డేట్ ఆఫ్ బర్త్ ఎందుకు రాస్తున్నారు? ఆ ప్రభావం అనేది చాలా స్పీడ్గా ఉంటుంది. ఆ స్పీడ్నెస్ ఏంటి అసలు ఈ ఆస్ట్రాలజీ వైజ్ మారుతున్నారని చెప్తున్నారు. కానీ ఇక్కడ ప్రతి ఒక్క వ్యక్తికి డెస్టినీ ఉంటుంది.
అవును, డెస్టినీ నంబర్ ఉంటుంది, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ బట్టా సార్?
డెస్టినీ విధి సంఖ్య అంటాం. విధి సంఖ్య విధి సంఖ్య డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ప్రతి సంవత్సరం మారుతుంది అంటాము. అది చెప్తాను, నేను క్లియర్గా చెప్తాను. ఈలోపు మనము numerology పరంగా మన లైఫ్లో మంచి సక్సెస్ రావాలంటే మనం ఇప్పుడు వాడేది నంబర్స్. ఈ నంబర్సే గ్రహాలకు సంబంధించి ఉన్నాయి. ఇప్పుడు మీరు అడిగారు, ఏ నంబరు మనకు రాహుకేతుల్ని సూచిస్తుంది అని అడిగారు. ఏ నంబర్ సూచిస్తుందంటే ఫోర్ సెవెన్ సూచిస్తుంది, రాహు కేతువు.
ఓకే.
కానీ ఇక్కడ మన నంబర్స్లో మనం వాడే నంబర్లో ఎక్కువైతే ఏమవుతుంది, తక్కువైతే ఏమవుతుంది, ఎలాంటి ప్రభావం చూపిస్తుంది క్లియర్గా తెలుసుకోవాలి కదా. దానివల్ల తెలుసుకోవడం వలన హండ్రెడ్ పర్సెంట్ మనము సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది. మనకు సక్సెస్ రేట్ పెరగాలంటే మంచి పవర్ఫుల్ నంబర్స్ మనం వాడాలి. అలాంటి నక్షత్రాలు అనేటివి కంపల్సరీ మారుతూ ఉంటాయి.
అవును,
నక్షత్రాల్లో మారుతుంటాయి. ఒక ఇది ఇలాగే చేయాలి, ఇలాగే జరుగుతుంది అంటుంది అక్కడ ఆస్ట్రాలజీ. కానీ numerology ఏం చేస్తుందంటే, నువ్వు ఈ నంబర్ పెట్టు,
చేంజ్ చేసుకోవచ్చు మనం.
ఈ నంబర్ రెమెడీస్ దొరుకుతాయి ఇక్కడ. అక్కడ రెమెడీ దొరకదు. నేను ఇలాగే వెళ్తా, ఇదే రూట్లో వెళ్తా అంటది అక్కడ. కానీ ఇక్కడ మనం నంబర్ మార్చి దాన్ని మార్పులు చేయొచ్చు. ఎట్టు కావాలంటే అటు తిప్పొచ్చు, ఏం చేయాలంటే అది చేయొచ్చు, నంబర్తో చేయొచ్చు, మ్యారేజ్ డేట్తో చేయొచ్చు, ఇవన్నిటి నుంచి కూడా చేయొచ్చు.
ఓకే.
వెహికల్ నెంబర్లో కూడా నంబర్స్ ఉంటే ప్రాబ్లం జరుగుతుంది. అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్లో ఉంటే ఈ నంబర్స్తో ప్రభావం జరుగుతుంది. ఒక్కొక్క నంబరు మనకు కొన్ని నంబర్స్ ఏంటంటే కోరికలను పుట్టిస్తాయి, కొన్ని నంబర్స్ ఏంటంటే భక్తిని పుట్టిస్తాయి, కొన్ని నంబర్స్ని యాక్సిడెంట్ చేపిస్తాయి, కొన్ని రకాలుగా. అంటే ఇక్కడ ఒక మంత్రివర్గం ఉంది. మనకైతే ఎలాగైతే మంత్రివర్గం ఉందో అలాగే ఈ గ్రహాలకు మంత్రివర్గం ఎలా ఉంటుందో ఈ నంబర్స్కు మనకు మంత్రివర్గ ప్రభావం అనేది ఉంది.
ఓకే.
ఈ ప్రభావంతో మనము సక్సెస్ అవుతూ పోవాలి. ఇప్పుడు ఒక్కొక్క నంబర్ ఒక్కొక్క టైప్ ఆఫ్ ఇండికేషన్స్ ఇస్తుంది. ఇప్పుడు సూర్యుడు ఏమిస్తాడు? ఆయనే రాజు. రాజు అంటే ఎవరు? ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రధానమంత్రి, ఒక దేశానిలాగా మన యూనివర్స్కి వీళ్ళు ఒక రాజు, వన్ నంబర్ ఇక్కడ సూర్యుడు.
అవును. హ్మ్.
తర్వాత తీసుకుంటే టూ నంబర్కి వచ్చేసి చంద్రుడు, మహారాణి, అమ్మవారు, అమ్మతనం ఉంటుంది. వీక్ నెంబర్ అంటాం ఇక్కడ. అమ్మ అంటే ఏంటి? అమ్మ అనగానే ఆమె మొత్తం ప్రేమను కురిపిస్తుంది. మనకు ఏ ఎట్లా కావాలంటే అట్లా ఇదైపోతుంది.
హ్మ్.
ఆ డేట్లో ఉన్న కూడా టూ ఉంటే వాళ్ళు అలాగే అయిపోతారు. అంటే టూ నెంబర్ వచ్చినా దాని కాంబినేషన్ నెంబర్ ఏది వస్తే దాని ప్రకారంగా ఒక అప్ అండ్ డౌన్స్ అనేది వాళ్ళ లైఫ్లో ఉంటాయి.
ఓకే. హ్మ్.
అట్లా టూ నెంబర్. మళ్ళీ త్రీ నెంబర్ ఏంటంటే గురువు నెంబర్ ఇది.
హ్మ్.
అంటే మనకు చదువు కానీ బుద్ధులు కానీ అవన్నీ చెప్పేది, మంచి నాలెడ్జ్ని ఇచ్చేది. ఆ త్రీ నెంబర్లో పుట్టిన వాళ్ళకి అలాంటి వే ఆఫ్ ఉంటుంది. అట్లా ఒక్కొక్క రకం. ఫోర్ ఏంటి? మనకు కోరికల్ని ఇస్తాడు, విజన్స్ని ఇస్తాడు, ఇవన్నీ ఇస్తాడు రాహువు. ఇప్పుడు మనం అడిగిన క్వశ్చన్ రాహువు ఏం చేస్తాడు అంటే వాళ్ళ లైఫ్లో కొంతమందికి ఏంటంటే ఆ రాహు ప్రభావంతో ఎలాంటి పరిష్కారం దొరుకుతుంది అంటే అతను చేసే పనిలో బాగా విజన్స్ అని పెట్టుకొని ముందుకెళ్తాడు.
హ్మ్. రాహు. హ్మ్. అంటే రాహు ఏ నక్షత్రంలోకి మారబోతున్నాడు సార్?
ఇప్పుడు శతభిష నక్షత్రంలోకి మారబోతున్నాడు అని చెప్పేసి మనకు మన ఆస్ట్రాలజిస్ట్ చెప్తున్నారు.
ఓకే. హ్మ్.
కానీ ఇక్కడ తులారాశి వారికి అనేటోళ్ళకి బాగా ఉపయోగపడుతుందంట, నేను విన్నాను.
హుహు.
అయితే ఈ రాహువు చేసే పనులు ఏంటంటే అతనికి ఐక్యూ లెవెల్స్ పెంచిస్తాడు, ఒక సక్సెస్ వేలోకి తీసుకుపోవాలని చూస్తుంటాడు, పవర్స్ని మంచిదే, చాలా మంచి పవర్ఫుల్గా మారాలని చూస్తుంటాడు.
అంటే మంచి. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మంచికే చేస్తుంటాడు ఎక్కువ. కొన్ని చోట్ల ఏంటంటే ఆయన రాహు ప్రభావము ఎక్కువ మన లైఫ్లో ఎక్కువ వచ్చాయనుకోండి, ఆయన వేరే వాళ్ళకు తోడుంటేనేమో ఒక ఒక లెవెల్లో ఉంటాడు.
హ్మ్.
సేమ్ సింగిల్గా వెళ్ళాడు అనుకోండి, ఇంకా అక్కడ రక్తసిక్తం అయిపోయి ఇంకా దబిడి దిబిడి అంటుంటారు కదా, దబిడి దిబిడి అయిపోతుంటుంది.
ఓకే. ఆ!
సెవెన్కి వచ్చేసరికి ఆయన మొత్తం స్పిరిచువల్గా తీసుకెళ్తాడు, భక్తి మార్గంలోకి తీసుకుపోతుంటాడు.
హ్మ్.
సంసారానికి అనేది నిలబెట్టినాడు, అక్కడ సంసార పరంగా ఉండనియాడు, మెల్లిగా భక్తిలోకి తీసుకెళ్తాడు.
హుహు.
ఎక్కువ గుళ్ళు గోపురాలు తిరుగుతుంటారు. వెహికల్ నెంబర్లో వచ్చిన అంతే.
హ్మ్.
ఇట్లా ఈ సెవెన్ నంబర్స్ అనేటివి మొబైల్ నెంబర్లో ఎక్కువ రానియొద్దు. నా నంబర్లో సెవెన్ లేదు చూడండి, మరి మీరు ఆస్ట్రాలజీ న్యూమరాలజిస్ట్గా సార్, మరి లేకపోతే ఎట్లా అంటే ఇంకొక నెంబర్ ఉంది నాది, అది కూడా వాడుతుంటా నేను.
సెవెన్ ఉంటే ఎక్కువ spiritual వైపు వెళ్తారు.
spiritual సైడ్ వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
spiritual సైడ్ వెళ్ళిపోయి ఇట్లా గురు, నాకు కావాల్సింది గురుతత్వం మెయిన్.
అవును.
spiritual నాకు అవసరం లేదు ఇప్పుడు.
అది వేరే నంబర్లో దాన్ని ఇన్స్టాల్ చేసుకున్నాను. ఈ నంబర్లో ఏంటంటే గుర్తుంది double nine four eight two one five three అంటే ఎయిట్ ఎనిమిదో స్థానంలో నేను త్రీ వచ్చేలాగా పెట్టుకున్నాను. అంటే నాకు ఒక ప్లానింగ్ కావాలి, ఒక వ్యక్తిని అవతల వ్యక్తిని అన్ని విధాలుగా సాటిస్ఫాక్షన్ చేయాలి, ఆ వ్యక్తికి ఉన్న ప్రాబ్లమ్ని చెప్పాలి, ఆ వ్యక్తికి ఉన్న ప్రాబ్లమ్స్ తీర్చాలి.
అవును.
ఎయిత్ ప్లేస్లోనే ఎందుకు త్రీ పెట్టుకున్నాను అంటే వచ్చేలాగా పెట్టుకున్నాను నేను. ఎందుకంటే ఇక్కడ ఆ వ్యక్తికి కష్టప ఎలా కష్టపడతాడు అంటే నా తత్వాన్ని కూడా నేను మార్చుకోవాలి. అందుకని చెప్పి
అంటే అలాంటి వైబ్స్ ఎయిత్ ప్లేస్లోనే పెట్టుకుంటేనే వస్తాయా సార్?
వస్తాయి, ఇంకా వేరే దగ్గర కూడా వస్తాయి. అంటే ఆ థర్డ్ ప్లేస్లో కానీ కొన్ని కొంతమంది కొన్ని వస్తాయి. నాకు అక్కడ సెట్ అవుతుంది. నా నంబర్లో ఎయిట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నా డేట్ ఆఫ్ బర్త్లో నాకు కావాలి.
ఓకే.
అందరికీ కూడా సెట్ అవుతాయి, కొంతమందికి సెట్ అవుతాయి, కొన్ని కొన్ని రకాలుగా కొన్ని సెట్ అవుతాయి, కొన్ని సెట్ కావు, అట్లా ఉంటాయి నంబర్స్. అందుకనే ఈ రాహు ప్రభావం అనేది, కేతు ప్రభావం అనేది ఒక మంచి ఐక్యూ లెవెల్స్ తీసుకొచ్చేటివి ఇవి. ఒకటి వీళ్ళిద్దరు ఏంటంటే రాహుకేతువులు అనేటి వాళ్ళు రాక్షసులు. ఒక ఆయనకు తల ఉండదు, ఒక ఆయనకు మొండే ఉండదు. తల ఎవరికి ఉండదు అంటే కేతువుకు ఉండదు. అంటే ఆయన ఏది చేయలేడు, ఐక్యూ లెవెల్స్ కానీ అవన్నీ ఏం చేయలేడు. ఆయన ఓన్లీ ఒక దగ్గర కూర్చొని పూజలు చేసుకునే వ్యక్తి, పూజా విధానంలో ఉండే వ్యక్తి, ఒక సన్యాసం వ్యక్తి కూడా అని చెప్పొచ్చు.
ఓకే.
ఆ డేట్లో పుట్టినా కానీ అట్లనే ఇదవుతుంది. ఆ నంబర్స్ ఎక్కువ వాడినా అలాగే ఇదవుతుంది. అందుకే సెవెన్ నెంబర్తో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వద్దు. ఎక్కువ ఇంటరాక్ట్ అయితే
అంటే అది ఫోన్ నంబర్లో కానీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ ఎక్కడ మ్యారేజ్ డేట్లో కానీ ఎక్కడున్నా కూడా అలాంటి ప్రభావమే ఉంటుందా?
తక్కువ అలాంటి ప్రభావం ఉంటుంది. ఎక్కువ మ్యారేజ్ డేట్ కూడా సెవెన్ కానీ సిక్స్టీన్ కానీ ట్వంటీ ఫైవ్ చేస్తారు. వాళ్ళు ఎక్కువ దూరం ఉంటుంటారు. మరి సార్ మీరు భక్తికి మరి ఉండాలి కదా, భక్తి అనేది మనకు అవసరం కదా అంటే అవసరమే, కానీ ఇక్కడ బిజినెస్ కూడా మనకు అవసరం. ఇక్కడ ఇప్పుడున్న లోకంలో మనీ కావాలి, ఇప్పుడున్న లోకంలో ప్రతిదానికి డబ్బే.
అవును.
ఏది కావాలన్నా ఇప్పుడు నేను మనతో ఇక్కడ కెమెరా షూట్ చేయాలన్నా సరే కరెంట్ కావాలి, ఆ కరెంటుకి మనీ కావాలి. నేను ఇక్కడికి స్టూడియోకి రావాలంటే కూడా మనీ కావాలి, పెట్రోల్ పోయాలి దాంట్లో.
అవును సార్.
అంటే ప్రతిదానికి మనీ కావాలి. కాబట్టి మనము పూజా విధానంలో కూర్చొని పూజనే చేస్తే అవుతుంది అనేది కాదు. ఇక్కడ పని చేయాలి. మనకు పూజా విధానం ఎంత ముఖ్యమో పని కూడా అంతే ముఖ్యం.
అవును.
కాబట్టి ఎక్కువ సెవెన్ నెంబర్స్ ఉండొద్దు, ఒకటో రెండో ఉండాలి, లేదా అస్సలు లేకున్నా పర్లేదు. సెవెన్ నెంబర్ మన లైఫ్లో దాదాపు తీసుకోవద్దు, కానీ భక్తి కూడా ఉండాలి. అంటే ఎక్కువ చేస్తుంది. మనలో ఆల్రెడీ హిందుత్వం అనేది ఉంది, భక్తి ఏ దేవుడికైనా కూడా హిందుత్వం అనే కాదు, ఏదైనా సరే ఏ మతమైనా సరే ఆ యొక్క దేవుడికి సంబంధించిన వాళ్ళు పూజలు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ యొక్క ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు, అన్నీ చేస్తుంటారు. కానీ ఈ నంబర్స్ ఉండడం వల్ల ఎక్కువైపోతుంది.
ఓకే.
ఇవి మన మన లైఫ్లో జరిగే బిజినెస్ యాక్టివిటీస్ కానీ ఇవన్నీ తగ్గిపోతాయి.
తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా అన్నీ ఇక మొత్తం నెత్తినొచ్చి కూర్చుంటుంటాయి. ఏంటి అవి? అప్పులు కూర్చుంటాయి, ఈఎంఐలు కూర్చుంటాయి, ఇంట్లో భార్యాభర్తలు గొడవలు అవుతారు, ఆ స్కూల్లో ఫీజులు ఉండవు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ అవుతాయి.
మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వాళ్ళైతే చేంజ్ చేసుకోలేరు కదా.
డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వాళ్ళు చేంజ్ చేసుకోలేరు.
హ్మ్.
కానీ వాటికి తగ్గ రెమెడీస్ ఏంటంటే వాళ్ళు మంచి మ్యారేజ్ డేట్ చేసుకోవడం, మంచి మొబైల్ నెంబర్ తీసుకోవడం.
హుహు. హ్మ్.
వాళ్ళ లైఫ్లో ఎప్పుడైనా సరే ఎక్కువ ఏదైనా స్టార్ట్ చేస్తుంటే దానికి సంబంధించిన పాజిటివ్ నెంబర్స్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
సెవెన్ నెంబర్కు పాజిటివ్ నెంబర్స్ కొన్ని ఉంటాయి, సూర్యుడి నెంబరో బుధుడి నెంబరో అవి వచ్చి వాళ్ళ లక్కీ నెంబర్స్ అవి.
అవి యాడ్ చేసుకోవాలి. హ్మ్. హుహు.
అంటే ఒక వ్యక్తికి కొన్ని నెంబర్స్ ఉన్నప్పుడు లక్కీ నెంబర్స్ కొన్ని ఉంటాయి.
హ్మ్.
కానీ కేతువు నెంబర్స్ అనేటివి ఉంటే వాళ్ళకు మ్యారేజ్ కావడం కూడా చాలా లేట్గా అవుతుంది. ఎందుకు అవుతుందంటే సెవెన్ కానీ సెవెంత్ మంత్ కానీ ఆ సెవెంత్ ఇయర్ ఇయర్లో కూడా సెవెన్ వచ్చినా కూడా అంతే.
ఓకే.
నేను చాలామంది చూశాను, సెవెంత్ మంత్ సార్ మా మా పిల్లాడికి మ్యారేజ్ కావట్లేదు సార్ అని అనగానే సెవెన్ డేట్ ఉందా, సెవెంత్ మంత్ ఉందా, ఇయర్లో సెవెన్ ఉందా అని అడిగితే ఏదో ఒకటి ఏదో ఒక దాంట్లో ఉంటుంది సెవెన్.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళకు లేట్గా మ్యారేజ్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు మ్యారేజ్ని ఇష్టపడరు. ఎందుకు ఇష్టపడరు అంటే అక్కడున్న అతనిలో ఉన్న spiritual యొక్క పవర్స్ ఉంటాయి అతనికి. అతను ఈ మ్యారేజ్లు ఇవన్నీ నాకు అవసరమా అనే ధోరణిలో ఉంటారు వాళ్ళు.
ఓకే. హ్మ్.
అందుకనే అలా జరగదు. రాహుకేతువులు ఇప్పుడు మనకు నక్షత్ర ప్రకారంగా మారుతున్నారు కాబట్టి numerology పరంగా కూడా చాలా డేంజర్. కాబట్టి ఇదొకటి యూజ్ చేసుకొని మంచి పవర్తో ముందుకెళ్ళండి హ్యాపీగా. ఏ రాశిలోకి మారినా దేనిలోకి మారినా కానీ వీళ్ళతో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అంతే మంచి ఫలితం ఉంటుంది, అంతే ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి.
నష్టాలు కూడా ఉంటాయి.
రాహుకేతుల నష్టాలు కూడా ఉంటాయి కాబట్టి చూసుకొని ముందుకెళ్ళాలి.
అవును.
అదేమ్మా.
తప్పకుండా సార్, thank you. చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.